మిత్రులారా, చాణక్యుడు మనకు జీవితంలో విజయాన్ని సాధించడానికి 3 శక్తివంతమైన పాఠాలు చెప్పారు. మొదటిది, కష్టకాలంలో ధైర్యం కోల్పోవద్దు. ప్రతి మనిషికి జీవితంలో కష్టాలు వస్తాయి. కానీ ఆ సమయంలో భయపడితే, మనసు విరిగిపోతే మనం ఓడిపోతాం. కష్టాలను ధైర్యంగా ఎదుర్కొంటే అవే విజయానికి మెట్లుగా మారతాయి. రెండవది, శత్రువును తక్కువ అంచనా వేయవద్దు. చాణక్యుడు చెప్పినట్టు మన శత్రువును ఎప్పుడూ చిన్నవాడిగా చూడకూడదు. ఎవరైనా మనల్ని దెబ్బతీయగలరు. కాబట్టి ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. జ్ఞానం, వ్యూహం, సహనం ఇవి శత్రువును జయించే శక్తివంతమైన ఆయుధాలు. మూడవది, జ్ఞానం మరియు క్రమశిక్షణే విజయానికి నిజమైన తాళాలు. డబ్బు, ఆస్తి తాత్కాలికం. కానీ జ్ఞానం ఎప్పటికీ మనతోనే ఉంటుంది. దానిని ఎవ్వరూ దొంగిలించలేరు. క్రమశిక్షణతో పనిచేస్తే జ్ఞానం విజయాన్ని తప్పక అందిస్తుంది. మిత్రులారా, ఈ 3 పాఠాలు పాటిస్తే మీ జీవితంలో ఎవరు అడ్డంకి అవ్వలేరు. కష్టాల్లో ధైర్యం ఉంచండి. శత్రువును తక్కువ అంచనా వేయకండి. జ్ఞానం సంపాదించండి. క్రమశిక్షణతో జీవించండి. చాణక్యుడు చెప్పినట్టే ధైర్యం, జ్ఞానం, క్రమశిక్షణ ఉన్న వాడిని ప్రపంచం గౌరవిస్తుంది. ధన్యవాదాలు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి.